అమ్మా ఏం చేస్తున్నావు? అమ్మా ఏం చేస్తున్నావు? అమ్మా అలా కూర్చున్నావు ఏంటి?
అరే ఏమైందమ్మా అలా కూర్చున్నావు చెప్పు.
ఏం చెప్పాలి రారే మీకు? మీకేం చెప్పాలి? మీ నాన్న ఇంట్లో ఉన్న డబ్బులన్నీ తాగడానికి తీసుకుపోయిండు. ఇప్పుడు ఏం చేయడానికే కూడా లేవు. ఏం చేయాలి ఇప్పుడు?
అరే పొద్దు పొద్దుగల తాగనీకి వేండా?
లేచింటే ముఖం కూడా కడుక్కోకుండా మందికి వస్తారని పోయి తాగనీకి పోయిండు. పైసలను తీసుకుపోయి ఇంట్లో ఏమున్నాయి ఏందని ఏం పట్టించుకోడు చేయడు, అన్ని ఇట్లానే చేస్తాడు. ఈ మనిషిని పట్టుకొని సంసారం ఎట్లా చేయాలో ఏమో, మీకు ఎట్లా తిండి పెట్టాలి, ఎట్లా చదివించాలి? మీరన్నా చెప్తారా? మీరు చెప్పారు మేము.
అమ్మా ఒకసారి మామూలను పిలిపించి కొట్టిపి ఒకసారి, అప్పుడు మాట వింటాడు. ఊకే మనం చెప్తే వినడు. మామూలను ఒకసారి వీడికి రమ్మని చెప్పు, తాగిపిచ్చి దన్న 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 కొట్టమను, అప్పుడు వింటాడు మాట మన మాట.
ఎందుకయ్యా తమ్ముళ్ళని నాన్నలని పిలిపించి ఊరిని కొట్టిపించాని ఊరంతా నీకనా? నా పేరు షటగా నీకనా? వద్దు మమ్మీ, నాన్న మానేశారు కానీ నేను చెప్తా నాన్నకి. అమ్మా నువ్వే చెప్పాలి, ఇంకా నువ్వు చెప్తేనే వింటాడు. నా ఇప్పుడు నువ్వు చెప్తేనాలే, నేను చూడాలి. లేదు మమ్మీ, ఇప్పుడు నేను గట్టిగా చెప్తా సీరియస్గా, ఇంకా తాగితే మంచిది లేకపోతే అది అని అది చెప్తా నేను. సరేనా? నువ్వేం ఇది కాకు.
అవును మమ్మీ, నేను చెల్లెలు ఇద్దరం కలిసి చెప్తాము. నువ్వు ఇట్లా లొల్లులు చేసేటట్టయితే, తూకే తాగేటట్టయితే మేము ఇంట్లో ఉండము, ఎక్కడైనా వెళ్ళిపోతాము, నీ ఇష్టం ఒకరిని ఉండని చెప్తాము. అప్పుడు బెదిరుకొని మానేస్తాడు.
ఏమో ఆయన ఎంత చెప్పినా మారాడు, ఎప్పుడు ఇట్లనే చేస్తాడు.
ఏయ్, ఎక్కడున్నావే? ఆ? బయటికి రా.
నాన్న, నాన్న ఎక్కడ పోయినా?
ఎక్కడలే తల్లి, ఇట్లా బయటకు వచ్చినావు.
నాన్న ఇంట్లో డబ్బులన్నీ తీసుకొని పోయి తాగనీకి పోయినావంట.
ఇది నీకు ఎవరు చెప్పిండ్రురా? మీ అమ్మనేనా? అన్ని ఇప్పుడే నేర్పిస్తుందా మీకు? ఎక్కడ పోయింది అది? కనిపిస్తలేదు. ఎడిపోయింది?
కానీ నువ్వు చెప్పు ఫస్ట్, పైసలను తీసుకొని ఎడికి తాగనీకి పోయినావు నువ్వు? ఇంట్లో ఒక్క రూపాయి కూడా లేవంట.
ఏ మీరేం నాకు తెచ్చిస్తలేరు, నేను సంపాదించుకొని తాగుతున్నారా?
అట్లాని పైసలన్నీ పోగొడతావు నువ్వే?
ఏంద్రా ఎదురెదురు మాట్లాడుతున్నావు? అన్నీ మీ అమ్మ నేర్పిందా ఇది ఎదురెదురు మాట్లాడమని? ఎట్లా కథ? ఎక్కడైంది అది? ఇంకెంతసేపు వచ్చినా కూడా వస్తలేదు.
అమ్మ షాప్కి పోయింది, డబ్బులు లేవదా ఇద్దరు అడిగి తీసుకురానికి పోయింది.
తిన నీకేం చేసింది?
ఉన్న డబ్బులన్నీ నువ్వే తీసుకోవచ్చు, ఇంకేం చేస్తుంది? ఏం చేయలేదు, ఇప్పుడు అదే తీసుకురానికి పోయింది.
నాన్న నువ్వు రోజు తాగకు నాన్న, డబ్బులు ఏముంటలేవు ఇంట్లో, తినడానికి కూడా ఏం లేవు, నువ్వు రోజు ఎందుకు తాగుతున్నావు?
టెన్షన్లు ఎక్కువ తల్లి. ఓ మనసు బాధ తట్టుకోలేక తాగుతున్నా. రోజు పని చేసి వచ్చి పెయిన్ నొప్పులు అవుతున్నాయి, ఏం చేయలేదు, తాగుతున్నా. ఏం చేయొచ్చు చెప్పు? నేను కావాలని చేస్తున్నా. నీకు కూడా నేను మంచిగా చూడాలి కదా.
అది కాదు డాడీ, నువ్వు రోజు తాగుతుంటే అసలు పైసలే ఉంటలేవు కదా. తాగే పైసలు ఏదో జమ చేసుకుంటే మిగులుతాయి కదా. ఇంట్లోకి సామాన్ అన్న వస్తుంది. అమ్మ ఊకే ఏడుస్తుంది డాడీ, ఎందుకు చెప్పు? ఎప్పుడో ఒక రోజు తాగు, రోజు వద్దు కదా.
అవును డాడీ, అమ్మ మస్తు బాధపడుతుంది. రోజు ఏడుస్తుంటే చూడలేకపోతున్నాం. నువ్వు ఎప్పుడో ఒక రోజు తాగు, కానీ రోజు తాగితే పైసలు ఏడుంటాయి? మనకు తిననీకి కూడా లేవు. నువ్వే ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు? మాకు కూడా బయటకు పోవాలంటే ఏం పైసలు లేవు, ఏం లేవు.
సరేలేండ్రా, ఎప్పుడో ఒక రోజు తాగుతా. మీ అమ్మాయి ఇక్కడ పోయింది, తొలకరా పోండి. తిందామా? తిందాం.
సరే నాన్న, పోదాం, ఇప్పుడే చూసేస్తాం, తొలకొస్తాం.